ఆ వరుడికి వరి వరికి వంటాకు మాత్రము ఆ లగ్న పత్రిక రాయము.
స్వామి, నేను ఇప్పుడే వరుగులు చూస్తున్నాను.
చూడము కదా.
స్వామి శంకర, ఒరుగులు చూడగా నాములు చాలా వచ్చే మోసాకొచ్చే. అయ్యా ఒరుగులు చూడగా మనములు చాలా వచ్చే మోసమొచ్చే. స్వామి శంకర, నాకు ఒరుగులు చూడగా చాలా అనుమానం వస్తుంది స్వామి.
ఆ బ్రాహ్మణోత్తమ, ఒరుగులు చూస్తే మాత్రము బాలికకు బాలుడికి మాత్రము కుదురుతలేదు అంటున్నావా ఏమి?
చాలా అనుమానం వస్తుంది స్వామి. ఏది ఇటు తిప్పేసినా ఇలా అనుమానం వస్తుంది స్వామి నాకు.
ఒరుగులు మాత్రం కుదురుతలేదు అంటున్నావు ఏమి?
అవును కదా?
మోసమేమి వచ్చేదా కానాతోను తెలుపుమా ఒరుగులాను. జై మోసమేమి వచ్చే ఒరుగులాను నీవు చెప్పుమా నీవు నేరుగా. ఓ బ్రాహ్మణోత్తమ, నీవు మాత్రము ఒరుగులు అంటే మాత్రము కుదురుతలేదంటున్నావు, ఏమిటో మంచిగా చూడము.
అయ్యేమి స్వామి? అవును స్వామి, చెప్తా ఇనుము. లగ్గ మొక్కటి గౌను, లగ్గ మొక్కటి గౌను, నాగా పెళ్ళి కాదు బాదు పుత్రికాకు. లగ్గ మొక్కటి గౌను, నాగా పెళ్ళి కాదు నేను పుత్రికాకు. స్వామి శంకర, నీ నీ పుత్రికి మాత్రం లెక్క ఒక్కడైతుంది నాగబెల్లి.
ఆ బ్రాహ్మణోత్తమ,
అయ్యా ఆలస్యం లేదు స్వామి, నాకు అనుమానం వస్తుంది.
ఈ ప్రపంచంలో మాత్రము లగ్గము నాగవెల్లి మాత్రము రెండైతాయి. నీవు ఒక్క లగ్గమే అవుతున్నది నాగవెల్లి కదా అంటున్నావు బ్రాహ్మణోత్తమ, ఇది ఎక్కడి చిత్రము?
స్వామి నేను చెప్పింది కరెక్ట్ స్వామి, పంచాంగంలో చూస్తున్నాను నేను.
నాగవెల్లెందుకు ఆగుచున్నది తెలుపారయ్యా విప్రార్య. ఓ బ్రాహ్మణోత్తమ, నీవు మాటలు మాట్లాడుతుంటే మాత్రం నాకేదో కీడు శంకించినట్టు మాత్రం అనిపిస్తున్నది కదా.
ఆ స్వామి శంకర, ఏమి స్వామి? బాలుడు మరునిచ్చు, బాలుడు మరునిచ్చు, బగు కార్తీకుడు బాలాగొట్టు బాలాగొట్టు.
బాగుడు మరణించబగు కార్తీకులు బాలాగొట్టు బాలుని కొట్టు. స్వామి శంకర, ఆ బాలుడు మాత్రం మరణిస్తాడు, కార్తీక రాజులు మాత్రం చేత చచ్చిపోతారు స్వామి.
ఆ బ్రాహ్మణోత్తమా, బ్రాహ్మణోత్తమా, నా కూతురికి మాత్రం అలా ఉన్నదా?
ఆయమే
నువ్వు కావాలని చెప్తున్నావా?
స్వామి కాకుండా స్వామి, నీ ఏరే వాళ్ళ ప్రేమలో పిలిపించుకో స్వామి.
బ్రాహ్మణ
నేను చెప్పేది నాకు
విప్రవర్యులకు లే, విప్రవర్యులకు లే, విప్ర విప్ర విప్రవర్యులకు నే ఎల్లెల్ల సోతులు వాచు నాతో గల్పు.
స్వామి. స్వామి
ఓ బ్రాహ్మణోత్తమ, నీవు మాత్రము కరెక్ట్గా చూడము, లేకపోతే మాత్రము పద్ధతి మార్చుకోము.
స్వామి స్వామి, మీ మమ్మల్ని మా మీద స్వామి మీ మీరు గద్దాది పెడితే మాకు పక్క పక్క మాత్రం పంచం కాడుతుంది స్వామి.
బ్రాహ్మణోత్తమ, లేక లేక మాత్రం నాకు ఒక్కతే ఏకైక కుమార్తె.
ఏమి స్వామి, మేము బ్రాహ్మతనం స్వామి, మమ్మల్ని గద్దాది పెట్టకు స్వామి. మాకు స్వామి మిమ్మల్ని స్వామి మిమ్మల్ని చూస్తే కింద మీద పడిపోతుంది స్వామి.
నువ్వు నువ్వు అన్ని శాప బ్రాహ్మణోత్తమ, నువ్వు శాపనార్థాలు పెడతానికి వచ్చినవా?
ఆ ఏమి ఆ ఏమి స్వామి, ఏది స్వామి?
నా కూతురుకు లగ్గం పెడతానికి వచ్చినవా?
హరి హరి స్వామి, మీరు ఆ మాట అనకు స్వామి. నేను పంచాంగం కరెక్ట్గా చూస్తున్నా స్వామి, చూడు చూస్తున్నాను.
చూడము.
మా మాటలు మీరు మర్యాదగా వినారయ్యా నమ్మారయ్యా. అయ్యా మా మాటలు మీరు మర్యాదగా వినారయ్యా నమ్మారయ్యా. స్వామి నీలకంఠ స్వామి, మా మాటలు మాత్రమే మీకు మొత్తం పూట కనిపిస్తుంది స్వామి.
ఆ బ్రాహ్మణోత్తమ,
మేము మేము బ్రహ్మ వాళ్ళము మిత్రము, మేము మాత్రము అబద్ధం ఆడము స్వామి.
బ్రాహ్మణోత్తమ,
స్వామి నీ ఇష్టం ఉంటేనే ఉంటాం స్వామి, వెళ్ళిపోతాం స్వామి.
నీవు మాత్రం ఏదో కావాలని మాత్రం చేస్తున్నావు.
స్వామి నేను మాత్రము స్వామి మీకు ఇష్టం ఉంటే ఉంచుకోండి, రేపు వెళ్ళిపోయి వెళ్ళిపోతారు
ధరణి ఎర్రము పల్లి, ధరణి ఎర్రము పల్లి వీరంజనాయుడే బ్రాసు పుత్రికాను. ఓ బ్రాహ్మణోత్తమ,
స్వామి.
నీవు మాత్రము నేను ప్రతిజ్ఞ కట్టినాను.
స్వామి
కార్తీక రాజులు మాత్రము ఓడిపోయినారు. ఈ యొక్క ముని బాలికను మాత్రము కళ్యాణం చేయదలిచినాను. నువ్వు లగ్గం పెట్టి మాత్రము
స్వామి మీ సరే చిత్తం స్వామి, మీ అన్న ప్రకారంగా లగ్గము చేస్తాను. నీ నీ కుమారుడిని జమదగ్ని ముని మాత్రం పిలిపి స్వామి. ఏ మిత్రమా, అరే మిత్రమా, ఆ స్వామి, ఆ ఇప్పుడే మాత్రము ఆ పిల్ల పిల్లగాని కూర్చోబెట్టు స్వామి, లగ్గం చేద్దాం.
అయ్యా ఓకే ఓకే కూర్చోబెడతా.
హలో, డప్పుల లెక్కల్లో డప్పులు కొట్టాలి, ఎల్లమ్మ లగ్గం అవుతున్నది.
సరే.
హలో, డప్పుల డప్పులు ఏడన్నా డప్పులు వాళ్ళు రావాలి.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజాన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం ఏకదంతం భాస్మయే. ఓం నమః శివాయ పరమపురుషాయ సర్వదేవదోషకరాయ సర్వారిష్ట వినాశాయ త్రైలోక్యోమశమానాయ స్వాహ. అఖండ మండలాకారం వ్యాప్తమేనా చరాచరం తత్పదం దర్శనం వ్యోమాతీత నిరంజనం నాదబిందు కళాతీతం తస్మై శ్రీ కంఠమహేశ్వర స్వామి. దండలు మార్చుకోండి, దండలు మార్చుకోండి. ఓం ఓం నమః శివాయ పరమపురుష మాంగళ్యం తంతునా జీవన హేతునా
తప్పని రావాలి. ఓ కాక లేవు.
కొండి
ఇంకా బాబా అయ్యో అయ్యో
శివాయ. ఓం చప్పలు కొట్టాలి, కొట్టాలి. కళ్యాణ సందర్భంగా చదివించిన కట్నాలండి.
వివాహం చేసినాము, అత్తవారింటికి మాత్రము సాగనంపుదాము కదా. అవును కదా, ఆడపిల్ల మాత్రం ఎన్ని రోజులు ఉన్నావా కానీ మెట్టింటికి పోవాల్సిందే కదా. మా రేణుకమ్మ నా తల్లి వినుమా, అత్తవారి మందిరము గనుమా, అత్తవారింటికి కొత్త కోడలవమ్మ, అత్తగారింటికి కొత్త కోడలవమ్మ, చెప్పిన పనులన్నీ శ్రద్ధతో జయమ్మ పోయి రావం. మా రేణుకమ్మ నీవు మాత్రము అత్తగారింటికి మాత్రము క్షేమంగా వెళ్ళి లాభంగా రాము తల్లి. అత్త మామలకు మాత్రం ఎదురాడబోకమ్మా.
అదేనా
నా తల్లి వినుమా, పోయి రావమ్మ రేణుక.
అమ్మా రేణుక రావమ్మా, రేణుక ఎల్లు పోయి రావమ్మా,
యాదన వెళ్ళిపోయిండే.
అమ్మా పోయి రావమ్మా, రేణుక ఎల్లు పోయి రావమ్మా.
పోయి రావమ్మా, ఎలుక ఎల్లో పోయి రావమ్మా.
అమ్మా ఉత్తమైన ఎత్త మామ సేవలు,
సేవలు నీవు
ఉత్తమైన ఎత్త మామ సేవలు
ఎదురాడాబోకమ్మ అత్తమామలకు
ఎదురాడా ఒకమ్మ అత్త మామకు నీవు పోయి రావమ్మా.
పోయి రావమ్మా. రేణుక ఎల్లు పోయి రావమ్మా.
అమ్మా రేణుక, నువ్వు మాత్రం అత్తగారింటికి పోయి నువ్వు మాత్రం అత్తమామ చెప్పిన పనులు మాత్రం మంచిగా చల్లగా చెప్పు తల్లి.
ఆ జనని పోయి వచ్చదనే ఓ నాయనా, పోయి వచ్చదనే.
పోయి వచ్చదనే ఓ నాయనా, పోయి వచ్చదనే,
అయ్యా పోయి వచ్చదనాది పలతూలతో కూడా
పోయి వచ్చదనారు పొలతూలతో కూడా.
అత్త మనకును ఎదురాడబోనమ్మా పోయి.
ఓ నాయనా పోయి వచ్చదనే.
ఓ నాయన, మీరు మాత్రం పోయి వస్తాం కదా. అత్త వాళ్ళు చెప్తే చెప్తే
పోయి అక్కడే ఉన్నాయి మనం.
నా తల్లి వినుమా అత్తవారి మందిరము గనుమా.
నా తల్లి వినుమా
విన్నా
మందిరం
అత్త మామలకును ఎదురాడాబోకమ్మా.
అత్తమామల కూరు ఎదురాడా బకమ్మ.
అత్త మామలకును ఎదురాడాబోకమ్మా. చెప్పిన పనులన్నీ శ్రద్ధతో చేయుమా నా తల్లి వినుమా.
అమ్మా రేణుక, ధరణి యందువనా ఎర్రము పెళ్లి పురమో యందువనా
ధరణి అందువనా ఎర్రము పల్లి పురము ఎందువనా.
అమ్మ ధనని యందువనా ఎర్రము పెళ్లి పురమో యందువనా అమ్మ మరా సుందారుడు మరియు ప్రాగవుడమ్మ.
మరాసున్నారోడు
మరియు గ్రగవుడమ్మ
అమ్మ మరా సుందారుడు మరియు ప్రాగవుడమ్మ.
కరుణతో మిమ్ముల కరుణ చూసును.
మరసున్నారుడు మరియు గ్రగవుడమ్మ
కరుణతో మిమ్మును కరుణ చూసునమ్మ.
పోయి రావమ్మా రేణుకా ఎల్లు పోయి రావమ్మా.
జై శంకర్ మహారాజుకు జై ఎల్లమ్మ మాతాకి.
జై.
తల్లి రేణుక, నువ్వు మాత్రము చల్లగా పోయిరాము తల్లి.
ఆ జనని అలాగే పోయిస్తానా
ఓ బాలక, నా పుత్రికను మాత్రము మీ చేతుల్లో పెడుతున్నాను.
మీరు చెప్పిన విధంగానే ఉంటాము.
మీరు మాత్రము అన్నా చెల్లెలు మాత్రం అదిరిగా ఉండాలి. మీరు
ఆ శంకర, మీరు చెప్పిన విధంగానే ఉంటాము.
బాల బాల మాత్రము చిన్నది, నీవు మాత్రము ఓర్చుకోగలవు.
నువ్వు మాత్రం అన్ని పనులు నేర్చుకోవాలి, నేర్చుకోవాలి కదా. నువ్వు మాత్రం ఏ మాత్రం పనులు మాత్రం పెట్టొద్దు, ఆ బాధలు మాత్రం పెట్టొద్దు.
సరే అలాగే పార్వతి పరమేశ్వర.
బాగానే మీ పార్వతి పరమేశ్వరుడు మీరు చెప్పిన ఆజ్ఞ ప్రకారంగా మేము మెలుకుంటాం కదా మేము.
సరే.
ప్రాణేశ్వర.
ఆహా చెల్లిమని,
ప్రాణనాథ భోజనము సిద్ధ భరతుడకు రమ ప్రాణనాథ
ఆహా చెల్లి, భోజనం
భోజనము సిద్ధ భరతుడకు రమ ప్రాణనాథ రమ ప్రాణనాథ సంజయను మార్చుకొని రము రమ ప్రాణనాథ.
ప్రాణనాథ.
ప్రాణేశ్వర, నీవు మాత్రం భోజనం సిద్ధపడుతు కదా, మనం స్నానమాడి భోజనం సిద్ధపడుతున్నాం అవును కదా?
అయినా అన్నము భోజనానికి రమ్మంటావని. ఆ చెల్లమని, మచ్చకట్టి వినవే నేను, మచ్చకంటి వినవే నేను, వచ్చువాడా సాదాముకు మచ్చకంటి వినవే నేను, వచ్చువాడా సాదాముకు మచ్చకంటి వినవే నేను. అచ్చా పువ్వ గంగా నీళ్ళు ఎచ్చువగా నువ్వు తెచ్చి పెట్టే మచ్చకంటి వినవే నేను వచ్చువాడా. ఆహా చెల్లిమని, అయినా నేను స్నానమాడటానికి వస్తాను, నీవు మాత్రం నీళ్లు తెచ్చి పెట్టము కదా కడవలో.
నాదా ప్రాణేశ్వర, వలమప్పగా జలములను తెచ్చి పెట్టి దానములాడు వలమప్పగా జలములాను జలములను తెచ్చి పెట్టి దానములాడు వలమప్పగా జలములాను.
తెచ్చి పెట్టింది స్థానమాడు వలమప్పగ జల్లముల
కొత్త కొత్త తాలువలు తెచ్చేదాను మొక్కే కొత్త కొత్త తాలువలు తెచ్చి నాదా ప్రాణేశ్వర, నీకు మాత్రం నీళ్ళు తెచ్చాడ పెట్టాను, తానం చేసి అన్నం తిను. నాదా, నీకు మంచి మంచి కొత్త కొత్త బట్టలు తెచ్చినాను, కట్టుకో.
అయినా కొత్త కొత్త బట్టలు తెచ్చిన స్థానమాడి కట్టుకోబట్టామే.
అవును కదా
నరిమాని నీదు వంటి నరిమానుల చూడాలే, నరిమాని నీదు వంటి
నరిమానే
నరిమానుల చూడాలే, నరిమాని నీదు వంటి కోరికతో సాధ్యము తెచ్చి కోరి అన్నము పెట్టవే బాల నరిమాని నీదు వంటి. చలమని నేను స్నానము చేసి వచ్చినాను, అన్నము పెట్టము కదా.
నాదా ప్రాణేశ్వర, అన్నం పెట్టి తింటావా?
అవును.